పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పోలీస్ ఆయుధాల అవగాహన ప్రదర్శన కార్యక్రమాన్ని పోలీస్ పెరేడ్ మైదానంలో జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఐపీఎస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, పోలీసు శాఖలో ఉపయోగించే వివిధ రకాల ఆయుధాలు, భద్రతా పరికరాలు, కమ్యూనికేషన్ సిస్టమ్స్, ఫోరెన్సిక్ సామాగ్రి వంటివి ఎలా పనిచేస్తాయో, అవి ఎలాంటి అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగిస్తామో విద్యార్థులు ప్రత్యక్షంగా తెలుసుకునే అవకాశం కల్పిస్తున్నాం అని, యువతలో పోలీస్ వ్యవస్థపై అవగాహన, విశ్వాసం పెంపొందించడం ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశ్యం అన్నారు. అలాగే పోలీసు వ్యవస్థ ప్రజల భద్రత కోసం ఇరవై నాలుగు గంటలూ కృషి చేస్తుంది. ప్రతి పౌరుడు కూడా చట్టానికి సహకరించాలనే బాధ్యతతో ముందుకు రావాలి. సమాజంలో శాంతి భద్రతల కోసం పోలీసులు, ప్రజలు కలిసి పనిచేయాలి అని ఎస్పీ తెలిపారు. పోలీస్ వారు ప్రజల కోసం, వారి భద్రత కోసం నిరంతరం కృషి చేస్తున్నారు. భవిష్యత్తులో యువత కూడా దేశ సేవలో భాగస్వాములు కావాలి అని పిలుపునిచ్చారు.